ఇంటర్నెట్లోనూ అలాగే బయట బయట ఫ్రెండ్స్ ద్వారాను మనకు వచ్చే కొన్ని PDF ఫైల్స్కి రిస్ట్రిక్షన్స్ పెట్టబడి ఉంటాయి. అంటే అవి ప్రింటింగ్ అవ్వకుండాను అలాగే వాటిలో ఉండే మ్యాటర్ అనేది కాపీ అవ్వకుండాను పెట్టబడి ఉంటాయి. సో అలాంటి ఒక డాక్యుమెంట్ని మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు సెర్ర డెమో అని చెప్పేసి ఒక PDF ఫైల్ని చూస్తే కనుక దీంట్లో మనం ప్రింట్ అనే ఆప్షన్ ద్వారా ప్రింట్ చేయడానికి కూడా లేకుండా డిజేబుల్ అయ్యి ఉండి, అలాగే ఇందులో ఉండే మ్యాటర్ని మనం సెలెక్ట్ చేసేసి కంట్రోల్ సి అనే కీబోర్డ్ షార్ట్కట్ ద్వారా కాపీ చేసి పేస్ట్ చేయడానికి ట్రై చేసినా కూడా ఆ మ్యాటర్ రాకుండా అంతకుముందు క్లిప్ బోర్డులో ఉన్న మ్యాటర్ వచ్చేసింది. అంటే కాపీయింగ్ ప్రింటింగ్ అనేది జరగట్లేదు అన్నమాట. సో ఈ డాక్యుమెంట్ని, ఈ సెక్యూర్డ్ అని ఉంది చూడండి, ఈ సెక్యూర్డ్ డాక్యుమెంట్ని మనం అన్లాక్ చేయడం అలాగే ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి నెట్లో పీడిఎఫ్ అన్లాక్ డాట్ కామ్ అనే సైట్లోకి వెళ్ళేసి మన కంప్యూటర్లో ఏదైతే ఫైల్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ డెమో అని చెప్పేసి ఒక PDF ఫైల్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకుని కింద అన్లాక్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేసిన తర్వాత అది అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత అన్లాక్ అయిన ఫైల్ అనేది మన కంప్యూటర్లోకి డౌన్లోడ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇక్కడ సేవ్ ఫైల్ అనే ఆప్షన్ క్లిక్ చేసేస్తే అది ఇప్పుడు అన్లాక్ అయిన ఫైల్ డెస్క్టాప్ మీద వచ్చింది చూడండి, శ్రీధర్ డెమో అన్లాక్డ్ అని చెప్పేసి అని. సో ఈ పర్టికులర్ అన్లాక్డ్ ఫైల్ని మనం ఓపెన్ చేస్తే కనుక ఇంతకుముందు మ్యాటర్ కాపీ అవ్వలేదు కదా, ఇప్పుడు సింపుల్గా దాన్ని సెలెక్ట్ చేసి కాపీ కొడదాం. కాపీ కొట్టేసి ఇక్కడ పేస్ట్ చేయడానికి ట్రై చేస్తే కనుక చూడండి మ్యాటర్ కాపీ అవుతూ ఉంది. అలాగే మనం ఫైల్ మెనూలోకి వెళ్తే ప్రింట్ అనే ఆప్షన్ కూడా వచ్చింది చూడండి. సో డైరెక్ట్గా మనం ప్రింట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇలాగ పీడిఎఫ్ రిస్ట్రిక్షన్స్ని ఈజీగా తొలగించుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in website visit చేయగలరు.